ప్రసంగి గ్రంథము ప్రసంగి గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ప్రసంగి గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనం.
దుష్క్రియ
దుష్క్రియకు తగిన శిక్ష శీఘ్రముగా కలగపోవుట చూచి మనుషులు భయము విడిచి హృదయపూర్వకంగా దుష్క్రియలు చేస్తున్నారంట. చూసారండి, దుష్క్రియ చేస్తున్నప్పుడు నిజంగా మనుషులు భయం విడిచి, శిక్ష ఎమ్మటే రాకపోవటం వల్ల భయం విడిచి విచ్చలవిడిగా తిరుగుతున్నారంట. అర్థమవుతలేదు. అది గమనించి అది గమనించి అంటున్నాడు యాభై కీర్తనలో యాభై కీర్తనలోకి రెండు ఒకసారి. వెంటనే జరిగితే బాగుండు, కానీ వెంటనే జరగకపోవటం వలన మనిషి ఎలా మారిపోతున్నాడో చూడండి. వెంటనే జరగకపోవటం వల్ల మనిషి ఎలా మారిపోతున్నాడు ఇరవై వచనంలో, నీవు నీవు ఇట్టి పనులు ఇరవై ఒకటి ఇట్టి పనులు నీవు చేసినాను నేను మౌనినై ఉంటిని, అందుకు నీవు కేవలం నీ వంటి వాడని నువ్వు అనుకుంటున్నావు, నీ వంటి వాడను నువ్వు అనుకుంటున్నావు. కానీ వెంటనే నేను చేస్తే అయిపోయేది, కానీ నేను నీ మీద నా కృపను ఇంకా విస్తరింప చేస్తున్నాను కాబట్టి నీకు ఆ ప్రాబ్లం రావట్లా కదండి. అయితే నీ కనులెదుట ఈ సంగతులు నేను వరుసగా ఉంచి నేను రేపు గద్దిస్తాను, ఆ సంగతి నువ్వు మర్చిపోవద్దు అంటున్నాడు అని తొమ్మిదవ దాంట్లో చెప్పాడు కదా. ఇప్పుడు ఇరవై రెండు పదో క్యారెక్టర్ చూద్దాం. వీళ్ళ వీళ్ళ క్యారెక్టర్ పదో క్యారెక్టర్ చూడండి.
దేవుని మరచు
దేవుని మరుచువారులారా. వీళ్ళందరూ దేవుని ఎప్పుడో మర్చిపోయారండి బాబు, మీకు ఆ సంగతి మీకు తెలియట్లేదు. వీళ్ళందరూ దేవుణ్ణి ఎప్పుడో మర్చిపోయారు మర్చిపోయారు. దీనిని యోచించుడి, లేని ఎడల నేను మిమ్మల్ని చీల్చివేయదని తప్పించువాడు ఎవడును లేకపోవును. వీళ్ళందరూ దేవుణ్ణి మర్చిపోయారు ఎప్పుడు అంటే, మర్చిపోయారంటే అంతకుముందు ఏం తెలుసు వీళ్ళకి?
దేవుని
దేవుడు తెలుసు, దేవుడి కార్యక్రమాలు తెలుసు, దేవుని కోసం సిద్ధపడాలని తెలుసు, దేవునిలో కొనసాగించాలని తెలుసు. అయినా కూడా వాళ్ళు దేవుణ్ణి మర్చిపోయారు. మర్చిపోయినటువంటి వాళ్ళు, భక్తిహీనంగా ఉన్నటువంటి వాళ్ళు ఇలాంటి క్యారెక్టర్ కలిగి ఉంటారని బైబిల్ తెలియజేస్తాం. అర్థమవుతలేదు మీకు? ఈ పాయింట్లన్నీ మీరు గమనించాలి, ఈ పాయింట్లన్నీ మీరు గమనిస్తూ ఉండాలి. ప్రియమైన దేవుని వారులారా, ఇంకా ఏమైనా ఇంకా ఏమైనా తెలియచేస్తున్నాడో చూద్దాం. ఇప్పటి వరకు మనము పది క్యారెక్టర్లు చూసాం. భక్తిహీనులు ఎలా ఉంటారు అనేది పది క్యారెక్టర్లు చూసాం. ఇక ఇంకేమైనా వీళ్ళలో ఏమైనా క్యారెక్టర్లు ఉన్నాయో ఇంక వీళ్ళు ఏం చేస్తారనేది చూద్దాం. ఇప్పటి వరకు చాలా సంగతులు మనం విన్నాం. ఇంకేమైనా చేస్తారంటే సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం. ఇంకేమైనా చేస్తారా అంటే సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయం. బైబిల్ చేత పట్టుకుని సమాజంలో భక్తులని చలామణి అవుతున్న టైం పాస్ చేస్తున్నటువంటి వారితో దేవుడు సెలవిస్తున్నటువంటి మాటలు ఇవి సుమా. పదిహేనవ అధ్యాయము ఎనిమిదవ వచనం.
సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము ఎనిమిదవ వచనం.
భక్తి
అందరూ భక్తుడు అని చలమైనటువంటి వాళ్ళే కానీ నిజమైన భక్తుడు సమాజంలో ఎవడో లేడు.
భక్తిహీన
అందరూ టైం పాస్ చేసేవాళ్ళు. వాళ్ళ క్యారెక్టర్ ఎలా ఉంటుందంటే పదిహేనవ అధ్యాయం ఎనిమిదవ వచనం,
భక్తిహీనులు అర్పించు బలులు
పదిహేను ఎనిమిది, భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు.
యెహోవాకు హేయములు.
భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు అంటున్నాడు చూడండి. అంటే నువ్వు అర్పించేటటువంటి బలు బలులు యెహోవాకు అసలు ఇష్టమే లేదంట. చూసారండి, నువ్వు మనసును మార్చుకోకుండా, నోటిని కళ్ళెం పెట్టుకోకుండా, నీ ఇష్టం వచ్చినట్టు ఊరేగుతూ బ్రతుకుతున్నటువంటి వాళ్ళు, వ్యభిచారంతో సాంగత్యం చేసేవాళ్ళు, దొంగలతో సమావేశం చేసేవాళ్ళు, అబద్ధికులతో సహవాసం చేసేవాళ్ళు, సత్యాన్ని అడ్డగించేటటువంటి వాళ్ళతో ఏమంటే ఏకీభవించేటటువంటి వారితో ఉన్నటువంటి వాళ్ళందరూ భక్తిహీనులైతే వీళ్ళందరూ అంట మళ్ళీ చక్కగా వారం రాగానే అర్పణ తీసుకొచ్చేస్తారంట. మొక్కుబడి కానుకలు, ఆ కానుకలు, ఈ కానుకలు, ఈ కానుకలు, ఆ కానుకలు అన్ని తీసుకుని వస్తూ ఉంటారు చూసారా. అలాంటి వాటన్నిటికీ నాకు హేయములు అని బైబిల్ చెప్పేసింది. చూసారండి. తొమ్మిదవ వచనం, తొమ్మిదవ వచనం, భక్తిహీనుల మార్గము యెహోవాకు హేయము.
భక్తిహీనుల మార్గము
వాళ్ళ మార్గం అంటే అసలు యెహోవాకు అసహ్యం అంటండి బాబు. వాళ్ళ మార్గాన్నే ఇష్టపడడు. భక్తిహీనులకు దేవుడు ఎప్పుడు దూరంగా ఉంటాడు, దూరంగా ఉంటాడు. నువ్వు అనుకుంటావు దేవుడు నాకు దగ్గరగా ఉన్నాడు, నువ్వు అనుకుంటావు, ఎప్పుడు దూరంగానే ఉంటాడు. కీర్తన గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం, కీర్తన గ్రంథము ముప్పై రెండవ అధ్యాయం, కీర్తనల గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము చూడండి. నిజంగా ఎన్ని పాయింట్లు వస్తున్నాయి చూడండి. కీర్తనల గ్రంథము ముప్పై రెండు పది, కీర్తనల గ్రంథము ముప్పై రెండవ అధ్యాయం పదో వచనం కూడా చూడండి.
భక్తిహీనులకు అనేక వేదనలు.
భక్తిహీనులకు అనేక వేదనలు కలుగుచున్నవి. భక్తిహీనులకు ఎప్పుడు వేదనలే వస్తాయండి బాబు. వాడు హ్యాపీగా ఎప్పుడు ఉండలేడు. పైకి నువ్వు హ్యాపీగా ఉండాలని చెప్పుకుంటావే కానీ అనేకమైన వేదనలు కలుగుచున్నవి అంటున్నాడు చూడండి కింద వచనంలో.
యెహోవా యందు నమ్మిక ఉంచు
యెహోవా యందు నమ్మిక ఉంచువానికి కృప ఆవరించి ఉంటది.
కృప
తీతు గ్రంథంలో చెప్పిన దేవుని కృప ఉంటుంది చూసారా. ఆ యేసు ప్రభు ఎప్పుడు నమ్మిక ఉంచిన వారి మీదే కృప ఆవరించి ఉంటాడు తప్ప భక్తిహీనుల మీద ఎప్పుడు వేదనలే ఉంటాయి, కృప ఉండదు వాళ్ళకి. ఎప్పుడు వేదనలు, గొడవలు, అల్లర్లు, ఎప్పుడు వేదనలే ఉంటాయని చెప్తాం చూడండి. ఆయన చేయ చేయొద్దన్న వాటిని మానుకుని భక్తి చేస్తేనే దేవుని దృష్టికి భక్తి. బాగా గమనించాలి. కీర్తన ముప్పై ఆరు ఒకటి కూడా చూద్దాం. ముప్పై ఆరు ఒకటి కూడా చూద్దాం. ముప్పై ఆరు ఒకటి భక్తిహీనుల యొక్క క్యారెక్టర్లు వస్తున్నాయి చూడండి.
భక్తి
భక్తిహీనుల హృదయములో అతిక్రమము దేవోక్తి వలె పలుకుచున్నది.
దేవ
భక్తిహీనుల యొక్క హృదయం ఎలా ఉంటుందంట? వాడు మాట్లాడితేనంట అసలు దేవుడు మాట్లాడినట్టే ఫీల్ అవుతాడంట. మరి దేవుడు మాట్లాడితే ఇంకెట్లా ఉంటుందో, మరి వీడే దేవుడు అన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటాడంట లోపల భక్తిహీనుడంట. ఎందుకు? బైబిల్ పట్టుకుని ఉంటాడు కదా, గ్రంథాన్ని వివరిస్తూ ఉంటాడు కదా, ప్రార్థనలు తిరుగుతూ ఉంటాడు కదండి. వాళ్ళ యొక్క హృదయం అంటే వాడికి ఎలా చెప్పుద్దంట? దేవోక్తి వల్లే పలుకుతూ ఉంటుందంట. నీకేంట్రా దేవుడు చెప్పినట్టు చెబుతున్నావు, ఇంకేం కావాలని వాడికి వాడికి శభాష్ అని చెప్పుద్దంట. అర్థమవుతలేదు మీకు పాయింట్లు, ఇవన్నీ గమనించాలి అని చెప్తూ ఏమంటుందో చూడండి. వాని దృష్టికి దేవుని భయము బొత్తిగా లేదు.
చూసారండి, వాడి దృష్టికి దేవుని భయము బొత్తిగా లేదు, బొత్తిగా లేదు. ఏమండి, వాక్యాన్ని అతిక్రమిస్తూ ఉంటాడంట. హృదయంలో అతిక్రమం అంటే వాక్యాన్ని అతిక్రమించడం వారిలో ఎలా ఉంటుందంటే దేవుని దేవోక్తి వలె ఉంటుందంట. దేవుడే వచ్చి ఎలా ఉంటుందంట, దేవుడే వచ్చి నిజంగా అండి ఎలా చెప్తారంట, బాగా గమనించాలి. వారి దృష్టికి అతిక్రమము, దేవుని తరపున వచ్చినటువంటి వారితో మాట్లాడటం వారి హృదయం ఎలా ఉంటుందంటేనంట, వాక్యం ఏం చెబితే దానికి వ్యతిరేకించటం భక్తిహీనుల లక్షణం. ఇగో వాని దృష్టి ఎదుట దేవుని భయం బొత్తిగా లేదు, భక్తిహీనునికి దేవుని భయం ఉండదంట. పాయింట్ గమనించాలి, క్యారెక్టర్ బాగా గమనించాలి మీరు. భక్తిహీనునికి దేవుని భయం ఉండదు, భక్తుడికి ఉంటుంది. మళ్ళీ భక్తిహీనుడికి దేవుని భయము బొత్తిగా ఉండదు, బొత్తిగా ఉండదు. రెండవ వచనం, వాని దోషము బయలుపడి అసహ్యముగా కనబడు వరకు అది వాని దృష్టి ఎదుట వాని ముఖస్థితి చేయుచున్నది.
అసహ్యముగా కనబడు అది
వాని దృష్టి ఎదుట వాని ముఖస్థితి చేయుచున్నది. వాని దోషం వాని ముందు ముఖస్థితి అంటే సూపర్గా మాట్లాడుతామని చెప్పుద్దంట. వాడి వాడి హృదయం వాడికే, నువ్వు బాగా మాట్లాడతావని వాళ్ళ హృదయం ఎవరో చెప్పడం కాదు, వాడి హృదయం వాడికే చెప్పుద్దంట. వా వాని ముఖస్థితి వానికే, వాని దృష్టికి వాని ముఖస్థితి చేయుచున్నది. వాడి దృష్టికి వాడే చెప్పుకుంటాడు లోపల నేను సూపర్ అని. భక్తిహీనుడు, భక్తుడు ఎప్పుడు చెప్పుకోడండి, భక్తిహీనుడు చెప్పుకుంటూ ఉంటాడు. భక్తిహీనుడు చెప్పుకుంటూ అలా చలామణి అవుతూ ఉంటాడు. ఇది భక్తిహీనుని క్యారెక్టర్ అనమాట. వాడి హృదయం వాడికి చెప్పుద్ది, వాడి యొక్క లోపల వాడి యొక్క దృష్టి వాడికే చెప్పుద్ది నేను గొప్పవాడిని అని చెప్పి, నేను మంచోడిని అని చెప్పి. భక్తిహీనుడి క్యారెక్టర్ అది. ఏమండి, మూడో వచనం, మూడో వచనం, వాని నోటి మాటలు పాపమునకును కపటమునకును ఆస్పదములు. వాడి నోటి మాటలు ఎప్పుడు పాపమునకు కపటమునకు ఆస్పదములు అంటే ఆధారాలు. ఏడు, వాడి నోటి మాటలు ఎప్పుడు పాపానికి ఆధారాలు, వాడి మాటలు నోటి మాటలు ఎప్పుడు కపటానికి ఆధారంగా ఉంటాయి తప్ప సత్యానికి ఆధారంగా ఎప్పుడు భక్తిహీనుల మాటలు ఉండవని మీరు గమనించాలి, మీరు గమనించాలి. నాలుగో వచనం, నాలుగో వచనం, మూడో వచనం ఎండింగ్, బుద్ధిగల ప్రవర్తనను మేలు చేయను వాడు మానివేసి ఉన్నాడు. ఏమండి, బుద్ధి కలిగి ప్రవర్తింపను, నేను బుద్ధి కలిగి ప్రవర్తింపను. బుద్ధి అంటే వాక్యం. బుద్ధి సర్వ సంపదలు ఎవరు ఎవరు ఎందు గుప్తమై ఉన్నది? ఆయన ఎందు గుప్తముంది, అంటే యేసు ప్రభు ఎందు గుప్తమని ఉన్నది. అయితే యేసు ప్రభు చెప్పినటువంటి వాక్యం పట్ల వాడు ప్రవర్తింపను, మేలు చేయను, వాడు మానేసి ఉన్నాడు ఎప్పుడో. మీకు అర్థమవుతుందండి? వాడు ఎప్పుడో మానేశాడంట. కానీ సమాజంలో ఎలా కనపడతాడు? బైబిల్ పట్టుకుని వాక్యం బాగా తెలిసినోడు వాళ్ళలాగా బిల్డపిస్తూ ఉంటాడు, వాడు నేను భక్తుండని. అరే నువ్వు భక్తిహీనుడు రా, బుద్ధి కలిగి నేను ప్రవర్తింపనని చెప్తాడంట. బుద్ధి అంటే యేసు ప్రభులో ఉంది, అంటే యేసు ప్రభుతో నాకు సంబంధం లేదు అని ప్రవర్తింపరని చెప్తూ ఉంటాడంట. నాలుగో వచనం చూడండి,
వాడు మన
వాడు మంచము మీదనే పాపయోచన యోచించు. ఎప్పుడు మంచాల మీద ఉంటూ ఉంటారండి. స్వార్థకు తిరిగేవాడు అసలు మంచానికి ఎప్పుడు దూరం అయిపోతూ ఉంటాడు. ఏమంటే యేసుప్రభుల వారు పదండి పదండి స్వార్థకు అనేక గ్రామములకు వెళ్ళిపోదాం రండి అని చెప్పి ఎప్పుడు పరుగులాడుతూ ఉన్నటువంటి వాళ్ళు మంచానికి అరుదుగా ఉంటారండి బాబు. నిద్రలేని రోజులే గడుపుతూ ఉంటారు. కానీ వీళ్ళకి ఎప్పుడు మంచాల మీద పడుకునే అవకాశమే ఉంటుంది. వీళ్ళకి ఎప్పుడు పడుకుని మళ్ళీ ఏమైనా మంచి చేస్తారా? మంచం మీదనే పాపయోచన యోచించుదురు. పాపయో ఎప్పుడు పా ఏ పాపం చేద్దామనే చూస్తారు మంచాల మీద పడుకుని భక్తిహీనులు. వాడి క్యారెక్టర్లు ఎంత ఇదిగా ఉంది చూడండి. వాడు కాని నడతలు నడుస్తాడు. ఎప్పుడు దేవుడు చెప్పింది నడవడు, కాని దేవుడు చెప్పింది నడుస్తాడు. సంఘములో సహవాసంగా కూడుకోండి అని చెప్పి బైబిల్ చెప్తే కూడుకొని అంటాడు. సహవాసంగా కూడుకోమని దేవుడు చెప్తే నేను కూడుకొని అంటాడు. ఇది కాని నడతలు అంటారండి బాబు. కాని నడతలు కాని నడతలు నడుస్తూ ఉంటాడని ఎంత చక్కగా చెప్తాను చూడ బైబిల్. ముప్పై ఏడవ అధ్యాయము, కీర్తన గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై ముప్పై ఏడు ఇరవై ఒకటి చూడండి. ముప్పై ఏడు ఇరవై ఒకటి చూడండి.
భక్తిహీనులు అప్పు చేసి తీర్చక
భక్తిహీనులు అప్పు చేసి తీర్చక ఇందరు. భక్తిహీనుల క్యారెక్టర్ ఎలా ఉంటుంది తెలుసా? అప్పులు బాగా చేస్తారు కానీ ఏ అప్పు తీర్చడు, అన్ని ఇంటి మీద గొడవలే. పైగా దేవుని నమ్ముకున్నాం, బైబిల్ వివరిస్తూ ఉంటారు, చక్కగా ప్రార్థన చేస్తూ ఉంటారు. వాడు భక్తిహీనుడు ఆయన అప్పులు చేయటమే తప్ప వాడి జీవితంలో అప్పులు తీర్చడం ఉండదు.
తీర్చడం
వాడి క్యారెక్టర్ మీకు అర్థం కావాలి. భక్తిహీనుడు ఇప్పుడు అప్పులు బాగా ఎవరు చేస్తారు?
భక్తి
భక్తిహీనులు చేస్తారు. కానీ అప్పులు తీర్చలేడు, కబుర్లు కహానీలు చెప్తూ ఉంటాడు. ఎందుకంటే ఎప్పుడు మంచాల మీద పడుకుంటాడు, పనులకి ఎప్పుడు పోతాడు? వాడి నోట ఎప్పుడు కపటములు, వాళ్ళ ఇంటికి వీళ్ళింటికి తిరిగి గొడవలు పెట్టే పనుల్లో ఉండేటప్పుడు పనికి ఎప్పుడు పోతున్నాడు? అప్పులు తీర్చడానికి. అప్పు చేయటం తెలుసుకున్నాడు, అప్పు తీర్చడం తెలుసుకున్నాడు భక్తిహీనుడు. అర్థమవుతుందండి మీకు ఈ పాయింట్లన్నీ? భక్తిహీనుని క్యారెక్టర్లు ఎంత బాగున్నాయి చూడండి. ఇంకా సామెతల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము, సామెతల గ్రంథము తొమ్మిదవ అధ్యాయం బైబిల్ చక్కగా వివరిస్తుందండి. సామెతల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనాన్ని ఒకసారి పరీక్షిద్దాం. సామెతల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనం, తొమ్మిది ఏడు.
అపహాసులకు బుద్ధి చెప్పువాడు
అపహాసకులకు బుద్ధి చెప్పువాడు తనకే నింద తెచ్చుకొనును.
తనకే నింద తెచ్చుకొనును.
ఈ పదం చూడండి.
భక్తి
భక్తిహీనులను గద్దించువానికి అవమానమే కలుగును. అరే ఇలాంటి వాళ్ళతో నోట్లో నోరేయద్దు, ఎందుకంటే వాళ్ళ నోరు కంపండి బాబు, వాళ్ళతో పెట్టుకోకండి. అదే చెప్తున్నాడు నాయన, నువ్వేమో భక్తుడు, ఆడేమో భక్తి అనే ముసుగులో వాడున్నాడు. కాబట్టి అలాంటి వారిని నువ్వు ఒకవేళ గద్దిస్తే నీకేమొచ్చుద్ది? అవమానమే అవమానమే కలుగునంటే భక్తిహీనులు గద్దిస్తే వానికి తిరిగి ఎలా ఎలా అవమానిద్దామని ఆలోచిస్తామంటాడు. ఎక్కడ దొరుకుతాడు, ఎట్లా మాట్లాడితే ఎట్లా అవమానిద్దామని చూస్తాడు తప్ప గద్దింపుకు లోబడనటువంటి వాడు. గద్దింపుకు లోబడనటువంటి వాడు. భక్తిహీనులతో చాలా జాగ్రత్తగా ఉండండి, ఏది పడితే అది మాట్లాడకండి. వాడు నిన్ను అవమానించడానికే చూస్తాడు, ఆ నిన్ను నిందలేయడానికే చూస్తాడు. భక్తిహీనుడు, వాడితో పెట్టుకోవడం అనవసరం, వాడు వదిలేయాలండి, వాడితో సాంగత్యం చేయొద్దు. బైబిల్ ఎంత చక్కగా చెప్పిందో చూడండి, మీరు బాగా గమనించి వాడి క్యారెక్టర్లను చక్కగా పునిసి పట్టుకుని చేస్తూ ఉంటాడు. సామెతల గ్రంథం పదవ అధ్యాయం ఇరవై వచనం, పది ఇరవై కూడా చూడండి. సామెతల గ్రంథము పదవ అధ్యాయం ఇరవై వచనం, నీతిమంతుని నాలుక ప్రశస్తమైన వెండి వెండి వంటిది.
నీతిమంతుని నాలుక
నెక్స్ట్, భక్తిహీనుల ఆలోచన పనికి మాలినది, పనికొచ్చేది కాదు అది.
భక్తిహీనుల ఆలోచన పనికి
దేవుని గురించి తెలుసుకొని ఇష్టానుసారంగా మళ్ళీ లోకానుసారంగా నువ్వు బ్రతికితే నువ్వు పనికి మాలిన ఆలోచన చేస్తావు తప్ప పనికొచ్చే ఆలోచన నీ జీవితంలో ఎప్పటికీ చేయలేవు నువ్వు. భక్తిహీనులు ఆలోచన పనికి మాలింది అంటున్నాడు చూడండి. ఆలోచన పనికి మాలింది అయితే వాళ్ళ క్రియలు కూడా ఎలా ఉంటాయి? ఆలోచన బట్టే క్రియలు కదండి. ఆలోచన పనికి మాలింది అయినప్పుడు క్రియలు కూడా పనికి మాలిందే ఉంటాయి. పన్నెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం, పన్నెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం కూడా చూడండి. పన్నెండు ఇరవై ఒకటి,
నీతిమంతునికి ఏ ఆపద
నీతిమంతునకు ఏ ఆపదయు సంభవించదు, భక్తిహీనులు కీడుతో నిండి ఉండును.
భక్తిహీనులు కీడుతో
భక్తిహీనులకి ఎప్పుడు కీడే వచ్చిందండి బాబు, అసలు మీరే అర్థం కావట్లేదు మీకు. భక్తిహీనులు కీడుతో నిండి ఉందురు, ఎప్పుడు కీడు చేద్దామని చూస్తారు, మేలు చేద్దామన్న థాట్స్ వాళ్ళ జీవితాల్లో కలగవు కలగవు. భక్తిహీనులు ఎలా ఉన్నారు చూసారండి? సమాజంలో భక్తులని చెప్పుకున్నటువంటి వారు సమాజం దృష్టి భక్తులేనేమో కానీ దేవుని దృష్టి వీళ్ళు భక్తిహీనులు. పన్నెండవ అధ్యాయం ఇరవై ఆరో వచనం, పన్నెండవ అధ్యాయం ఇరవై ఆరో వచనం,
నీతిమంతుడు తన పొరుగువాని
నీతిమంతుడు తన పొరుగు వారి మీద దారి చూపును. బాగా చూడాలి.
భక్తిహీనుల ప్రవర్తన వారిని దారి తప్పు
భక్తిహీనుల ప్రవర్తన వారికి దారి తప్పించును.
తప్పించును.
వాళ్ళ ప్రవర్తనే వాళ్ళ దారి తప్పించేస్తుందంట. సరైన దారిలో ఉండరు, క్రీస్తు సన్మార్గంలో ఉండరు. నేనే మార్గము సత్యం అన్నటువంటి క్రీస్తు దారిలో వాళ్ళు ఉండరు, దొంగల దారిలోనికి వెళ్ళిపోతారు, దొంగల దారిలోనికి వెళ్ళిపోతారు. భక్తిహీనులు దారి తప్పించేస్తుంది. దారి మళ్ళీ చాలా మంది ఉన్నారండి బాబు. భక్తిహీనుల ప్రవర్తన వారిని దారి తప్పించినట్టే సన్మార్గాన్ని తప్పించేస్తుంది. పరలోకానికి వెళ్ళే దారిలో ఉండరు వాళ్ళు, నరకానికి వెళ్ళే దారిలో విశాలమైన దారిలో ఉంటారు, ఇరుకు మార్గంలో వాళ్ళు ఉండరు. సామెతల గ్రంథం మూడో అధ్యాయం ముప్పై మూడో వచనం. సామెతలు ఇవన్నీ రాసుకోవాలి మీరు. సామెతల గ్రంథం మూడు ముప్పై మూడు చూడండి.
భక్తిహీనుల ఇంటి మీదకి యెహోవా శాపం.
భక్తిహీనుల ఇంటి మీదకి యెహోవా శాపము వచ్చును. వాళ్ళ ఇంటి మీదకి శాపమే వచ్చుది, మీకు అర్థం కావట్లేదు. నీతిమంతుల నివాస స్థలము నివాస స్థలమునకు ఆయన ఆశీర్వదించును. అంటే భక్తిహీనుల ఇంటి మీదకి యెహోవా శాపము వచ్చును. శాపమని గురైపోతారండి, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం శాపగ్రస్తులు అయిపోతారు. ఇస్కరియోతు యూదా దేవునిలో కొనసాగుతూ దేవునిలో ఉన్నానని చెప్పుకుంటూ బ్రతికినటువంటి వాళ్ళు వాళ్ళ కుటుంబం మీదకి శాపం వచ్చింది, అడుక్కు తినే పరిస్థితి వచ్చింది. యెరూషలేము వీధుల్లో పడి అడుక్కు తింటుంటే ఎవరు ఎవరిని సింగిల్ ఎన్పి కూడా వేసినటువంటి వాళ్ళు నీతిమంతులు పట్టును పెట్టుకున్నారు బాబు, వీళ్ళ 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 అయ్యా అని చెప్పేసి వాళ్ళ కొడుకులను కూడా ఇష్టలు విడిగా తిట్టారు. భార్య కూడా ఒక రూపాయి కూడా వేసినటువంటి వాళ్ళు లేరు, వీధులు పడిపోయారండి బాబు. శాపంగా ఇంకేముంది? సత్యాన్ని తెలుసున్నటువంటి వాళ్ళు ఇప్పుడు బాగా గొప్పగా బతుకుంటూ వచ్చామో, నీ పిల్లలు దొరుకుతారు కదా నాకు, అప్పుడు నేను పట్టుకుంటా, శాపం ఎక్కడ పోతే?
బాగా గమనించాలండి. పదవ అధ్యాయము సామెతల గ్రంథము, సామెతల గ్రంథము పదవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం కూడా చూడండి. సామెతల గ్రంథము పదవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం.
భక్తిహీనుడు దేనికి భయపడునో
భక్తిహీనుడు దేనికి భయపడునో అదే వాని మీదకి వచ్చును.
అదే వాని మీదకి వచ్చును.
భక్తిహీనుడు దేనికి భయపడతాడో అదే వాడి మీదకి వచ్చింది. ఎంత గొప్ప మాటలు. భక్తిహీనుడు దేనికి భయపడినో అదే వాని మీదకి వచ్చింది. ఇరవై ఏడు చూడండి.
యెహోవా యందు భయభక్తులు కలిగి
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయుష్యునకు కారణం. భయభక్తులు ఉన్నటువంటి వాడు ఎక్కువ కాలం బతుకుతాడు కొంచెం. అయితే భక్తిహీనుల ఆయుష్
తక్కువైపోవు.
తక్కువైపోను, వాడు తొందరగా చచ్చిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఎవడు?
భక్తి
భక్తి అంటే దేవుణ్ణి తెలుసున్నటువంటి వాడు తొందరగా చచ్చిపోతాడు. వాడు భక్తుడని ముసుగేసుకున్నాడు కాబట్టి భక్తిహీనుల ఆయుష్ అంటే వయస్సు తక్కువైపోద్ది, తక్కువైపోద్ది, తరిగిపోతాడు, తొందరగా పోతాడు, తొందరగా పోతాడు అని చూడు ఎంత బాగుందో చూడు. భక్తిహీనుల ఆయుష్ తక్కువైపోను, తక్కువైపోను. పద్నాలుగో అధ్యాయం సామెతల గ్రంథము, పద్నాలుగో అధ్యాయము సామెతల గ్రంథము పంతొమ్మిదవ వచనం కూడా చూడండి.
చెడ్డవారు మంచివారి ఎదుటను
భక్తిహీనులు నీతిమంతుల తలుపు నొద్దను వంగుదురు. చూసారండి, నువ్వు భక్తుడిగా నువ్వు చలామణి వచ్చేమో కానీ నిజంగా దేవుని కోసం బతికేటటువంటి వాళ్ళ దగ్గర నీ తల వంచాల్సిందే. నువ్వు సమాజంలో అందరేమో నీ దృష్టిలో నీ నిన్ను చూడంగా తల ఉంచుతారు. నిజమైనటువంటి దేవుని వాక్యాన్ని బోధించి సన్మార్గంలో నడిపించేటటువంటి వారు నీతిమంతులైతే ఆ నీతిమంతుల ఎదుట, ఆ నీతిమంతుల ఎదుట బాగా చూడాలి, ఆ నీతిమంతులు నీతిమంతుల తలుపు నొద్దను నువ్వు వంగాలి, వంగుదురు. ఆడికి అర్థమైపోద్ది, నేను నేను వేషం వేస్తున్నాను నాయన అని వాక్యం ముందు వాడు వంగుతాడు, తల దించాలాడు. లోకం దృష్టిలో ఈడు ముందు వంగుతారు, నీతిమంతుల ఎదుట ఈడు తల ఉంచుతాడు, వంగుదురు. ఎంత బాగుందో చూడండి. పదవ అధ్యాయం రెండవ వచనం, సామెతల గ్రంథం పదవ అధ్యాయం రెండవ వచనం. భక్తిహీనుల ధనము వారికి లాభకరము కాదు అని నష్టమే ఆడికి. ఆ ధనం వాడికి అంత నష్టాన్ని కలుగజేస్తుంది కానీ లాభం చేయదు. భక్తిహీనుల ధనము ఏమంటే భక్తిహీనులు వాళ్ళు సంపాదించుకుంటారు కానీ వారికి లాభకరము కాదు, లాభకరము కాదు.
నీతి
ఏమంటే లాభకరము కాదంటే నష్టమే కలుగుద్ది, నష్టమే కలుగుద్ది. భక్తిహీనుల పరిస్థితి ఎలా ఉంది చూసారండి. పదమూడవ అధ్యాయం ఇరవై ఐదో వచనం సామెతల గ్రంథము, సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము ఇరవై ఐదో వచనం చూడండి. పదమూడు ఇరవై ఐదు.
నీతిమంతుని ఆకలి
నీతిమంతుడు ఆకలి తీరా భోజనం చేయును, హ్యాపీగా భోజనం చేస్తాడండి ఆకలి అయితే.
భక్తి
కానీ భక్తిహీనుడు
కడుపునకు లేమి కలుగును.
కడుపునకు లేమి కలుదంటే దరిద్రం, ఎప్పుడు దరిద్రం ఉంటది.
నిజమండి, భక్తిహీనుడు భక్తి అనే ముసుగులో పడిపోయి ఎప్పుడు దరిద్రాన్ని తాండవిస్తూ ఉంటాడు వాడు. ఎందుకంటే వాడు పనికి పోడు, మంచాల మీద పడి ఏడుతాడు సోమవారం వాడిలాగా. ఏ పని పాట లేక పనికి మాలిన వాడైతాడని చదివి వచ్చాం మనం. అక్కడ ఇక్కడ సహోదరుల మీద గొడవలు పెట్టుకుంటూ, కొండాలు చెప్పుకుంటూ, ఆ మాటలు ఈ మాటలు చెప్పుకుంటూ, ఆడి దగ్గర వంద ఈడు దగ్గర వంద చెప్పుడు మాటలతో వచ్చేటటువంటి డబ్బులతో దారిద్ర్యం పట్టుద్ది అంటే తప్ప నీతిమంతుడైతే హ్యాపీగా తృప్తారా భోంచేస్తాడంట, కడుపు నిండా భోంచేస్తాడంట. భక్తిహీనుడు చేయలేడు, వాడికి అన్ని రోగాలే మళ్ళీ. ఎందుకంటే ఎందుకంటే వీళ్ళేం చక్కగా పనికి పోయి ఏ రోగం లేకుండా హ్యాపీగా చెమటంతా ఆ మాలిన్యం అంతా చక్కగా ఒంటి నిండా వదిలించేసుకొస్తారు, హ్యాపీగా చక్కగా స్నానం చేస్తారు, భోజనం చేస్తారు, పడుకుంటారు. కానీ వీడు అలా కాదు, వీడు ఏ పనికి పోడు, ఒళ్ళొంచడు, ఒంటి నిండా రోగాలు పెట్టుకుని ఉంటాడు, దరిద్రం వెంటాడుతూ ఉంటుంది. భక్తిహీనుల కడుపు లేమి లేమి కలుగుదంటే భక్తిహీనుడు దారిద్ర్యం దరిద్రం వచ్చుద్ది, ఎప్పుడు దరిద్రంగానే ఉంటాడు, అడుగు తినే పరిస్థితిగానే ఉంటాడు. పైగా యేసులో ఉన్నట్టే ఉంటాడు, బైబిల్ పట్టుకునే ఉంటాడు, ఎప్పుడు దరిద్రంగానే ఉంటుందండి బాబు. ఇరవై నాలుగో అధ్యాయం పదహారో వచనం, సామెతల గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము పదహారో వచనం కూడా చూడండి. ఇరవై నాలుగు పదహారు చూడండి.
నీతిమంతుడు ఏడు మార్లు పడినను
ఇరవై నాలుగు పదహారు. నీతిమంతుడు ఏడు మార్లు పడినను, నీతిమంతుడు ఏడు మార్లు పడినను తిరిగి లేచును, ఆపత్కాలమైన భక్తిహీనులు కూలిపోతారు.
ఏడు మార్లు పడినను తిరిగి లేచును. ఆపత్కాలమున
నీతిమంతుడైతే ఏడు మార్లు పడినను తిరిగి ఏడు సార్లు పడినా లేస్తాడంట. భక్తిహీనుడు అయితే కూలిపోవడమే తప్ప తిరిగి లేవటం ఉండదండి. అర్థమైందండి మీకు పాయింట్? సంవత్సరాలు గతించటమే, అంతేగాని ఆ భక్తిహీనుడు లేగవటం అంటూ జరగదిక, లెగటం అంటూ జరగదు. పడిపోతే లెగటం అంటూ జరగదు. నిజంగా నీతిమంతుడు అయితే పడిపోయి ఏడు మార్లు ఛాన్స్, ఆ ఏడు మార్లు పడినా తిరిగి లేస్తాడు, ఒక నమ్మకం ఉంది. కానీ భక్తిహీనుడు కూలిపోతే పడిపోతే తిరిగి ఇక లెగవటమే ఉండదు. ఇక అంతే సంగతులు, అడుగుడు బాటమే. భక్తిహీనుల పరిస్థితి ఎలా ఉంది? పైగా దేవుడి గురించి వీడికే తెలుసు మరి, కానీ చివరికి పడిపోయాడు. దేవుడు సన్మార్గం గురించి వీడికే తెలుసు, పరలోకానికి వెళ్ళే దారి వీడికే తెలుసు, వాక్యపు వివరణ వీడికే తెలుసు, కానీ ఎదిరించలేడు, గమనించలేడు. భక్తి అనే ముసుగుల్లో టైం పాస్ చేస్తున్నాడు, కానీ వీడు కూలిపోతే ఇక తిరిగి లేగవటం ఉండదు. అదే నీతిమంతుడైతే ఏడు మార్లు పడే తిరిగి లేస్తాడు. భక్తిహీనుడు కూలిపోవటమే కానీ తిరిగి లేగవడని బైబిల్ చెప్పేసింది. ఎంత గొప్ప మాటలు. నీతిమంతుడైతే ఏడు మార్లు తిరిగి లేస్తాడు పడిపోయిన, భక్తిహీనుడు కూలిపోతాడు. కనుక పరలోకములో ఉన్నటువంటి దేవుని కోపం, దేవునికి దూరస్తుడు ఆపత్కాలమున ఏమండి వాళ్ళకి ఆపత్కాలము రాకుండా పోతున్నట్టు తిరిగి లేవ, ఆపత్కాలం రాదా అండి వీరికి చెప్పండి? భక్తుడు ఏదో ఒక టైంలో నీకు దొరుకుతావు, నువ్వు ఆపత్కాలములో నువ్వు ఖచ్చితంగా నువ్వు పడతావు, అప్పుడు నా సహాయం కావాలి నీకు. ఆ రోజు నేను పక్కనకి వెళ్ళిపోతాను, నీ వైపు నేను చూడను. నువ్వు వెక్కి వెక్కి ఏడ్చినా కూడా, ఇదే సామెతలు మొదటి అధ్యాయంలో ఉంటుంది, నువ్వు వెక్కి వెక్కి ఏడ్చినా కూడా నీ వైపు నేను, తుఫాను లాంటి శ్రమలు వచ్చినా కానీ నీ వైపు నేను చూడను, నవ్వుతాను, హేళన చేస్తాను అన్నాడు. ఆ రోజు నువ్వు దొరుకుతావు. నువ్వు కూలిపోతే తిరిగి లేవటం ఉండదు. నీతిమంతుడైతే లేవుస్తాడని గ్యారెంటీ ఉంది, నువ్వైతే క్లోజ్.
ఎందుకు ఇలాంటి బ్రతికెందుకండి? నిజంగా కూలిపోయే బ్రతికెందుకు? కూలిపోయి పాడైపోయి నరకానికి వెళ్ళే బ్రతికెందుకు? నీతిమంతుడిగా కొద్ది రోజులనే హ్యాపీగా బ్రతికితే పడిపోయిన తిరిగి లేస్తాం కదా. కనుక ప్రియమైన దేవుని వారలారా, భక్తిహీనతను విడిచిపెట్టండి, దేవుణ్ణి కోరినట్టు బ్రతకండి. అదే బైబిల్ తెలియచేస్తాం, దేవుడు కోరినట్టు బ్రతకండి, నీతిమంతునా బ్రతకాలి, భక్తి లోపం లేని జీవితాన్ని జీవించాలి జీవించాలి. చివరిగా యూదా పత్రిక, యూదా పత్రిక ప్రకటన గ్రంథానికి ముందుంటుంది. చివరిగా ఒక మాట చదువుకుని ముగించేసుకుందాం. భక్తిహీనుల క్యారెక్టర్ ఎన్ని విషయాలకు మనం ఆలోచించగలిగామో, దయచేసి ఇలాంటి క్యారెక్టర్ మన యొక్క జీవితంలో ఉంటే మాత్రం ఖచ్చితంగా దేవుడి కోపం పరలోకం నుంచి బయలు వెళుతున్నది. బాగా గమనించండి ఈ పాయింట్. యూదా పత్రిక పద్నాలుగు ఒకటో ఒక అధ్యాయమే ఉంటుంది, పద్నాలుగు పదిహేను వచనాలు.
ఆదాము మొదలుకొని ఏడవ
ఆదాము మొదలుకొని ఏడవ వాడైన హనోకు కూడా వీరిని గూర్చి ప్రవచించట్లా నేను, ఇదిగో అందరికీ తీర్పు తీర్చుటకు వానిలో భక్తిహీనులు అందరూను, భక్తిహీనులు వచ్చేసారు చూడండి మళ్ళీ, భక్తిహీనులు అందరూను భక్తిహీనముగా చేసిన వారి భక్తిహీనత క్రియలను గూర్చియో, వాళ్ళ క్రియలన్నీ ఇప్పుడు ఎలా ఉన్నాయి మనం చూసాం, కానీ సమాజంలో భక్తులుగా చలామణి అవుతున్నారు.
వీరిని భక్తి.
వారి క్రియలను గుర్చి భక్తిహీనులైన పాపులు తమకు విరోధముగా చెప్పిన కఠినమైన మాటలన్నిటిని గురించి వారిని ఒప్పించుటకును ప్రభు తన వేవేల పరిశుద్ధుల పనివారితో వచ్చేనో పనివారితో వచ్చేనో. అంటే భక్తిహీనుల మీదకి దేవుడు వేవేల పరిశుద్ధుల దేవదూతలతో దిగొస్తాడంట ఒకరోజు, సెటిల్మెంట్ చేయడానికి, నిన్ను శిక్షించటానికి, తీర్పు తీర్చటానికి. పూర్వం నుంచి భక్తిహీనులు భక్తిహీనులు అంటే దేవునికి చాలా కోపం అండి బాబు, చాలా కోపం, దేవుడికి చాలా కోపం. కాబట్టి భక్తిహీనులు తీర్పులోనికి వస్తారు ఖచ్చితంగా. వేవేల పరిశుద్ధుల దూతలు వచ్చినప్పుడు, రెండో రకంలో వచ్చినప్పుడు, వేవేల పరిశుద్ధ అందరూ పోగు చేసినప్పుడు నువ్వు భక్తుని వీణుడిగా ముద్రింపబడిన వాడైతే రేపు నువ్వు తీర్పు దినాల్లోకి వెళ్ళిపోతావు. శిక్ష ఉంటుంది నీకు. ఆ శిక్ష అంటే ఉదయకాలమైన మూడు రకాల శిక్షలు ఉంటాయి. మామూలు శిక్ష, కఠినమైన శిక్ష, మరి కఠినమైన శిక్ష. ఏ జాబితాలకు వస్తావు నువ్వే తెలియచేసు. కఠినమైన జాబితాలోకి వస్తావు ఇప్పటి వరకు మాటలు బట్టి. కనుక ప్రియమైన దేవుని వారలారా, ఇవి లోకంలో పూర్తిగా తెలియని వాడి కోసం మాట్లాడిన మాటలు కాదు. దేవుని గురించి తెలియనటువంటి వాడి కోసం మాట్లాడిన మాటలు కాదు ఇప్పుడు వరకు. మీరు భాగాలన్నీ మీరు గమనించగలిగితే ఇది కేవలము భక్తి కలిగిన వానినని చెప్పుకుంటూ టైం పాస్ చేస్తున్నటువంటి వారి కోసమే చెప్పిన మాటలు దేవుడు. కనుక భక్తిగా ఉంటే భక్తిగా సరిగా ఉండండి, లేదంటే లోకంలో కలిసిపోండి. అంతేగాని కొద్దిగా భక్తి కొద్దిగా లోకమని దయచేసి దయచేసి ఇలాంటి జీవితాన్ని మాత్రం మీరు కొనసాగించకండి. ఎందుకంటే ఎటు కాకుండా ఏమన్నా, అంతేగాని ఎటు కాకుండా బ్రతికితే రేపు దేవుని ఉగ్రతకు పాత్రలు అవ్వాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆలోచించండి, భక్తిహీనులతో దేవుడు మాట్లాడిన మాటలు ఎలాగున్నాయి? నువ్వు భక్తుడువా భక్తిహీనుడువా బాగా గమనించుకో, నీ ఆత్మను నువ్వు కాపాడుకో. ఇలాంటి దారిద్ర్యము, ఇలాంటి పనికి మాలిన ఆలోచన నీ యొక్క ఆలోచనలు ఒకవేళ కొనసాగుతున్నాం, ఈ పాయింట్లన్నీ మీరు పరిశీలించగలిగితే ఇలాంటి క్యారెక్టర్ ఒకవేళ నాలో వచ్చిందేమో, దయచేసి దయచేసి ప్రాణం పోయినా కూడా భక్తి జీవితాన్ని దయచేసి వదలకండి. భక్తి జీవితాన్ని వదిలేసావా ఇమీడియట్గా నీలో ఏమొచ్చింది? భక్తిహీనత వచ్చింది. ఎప్పుడైతే భక్తిహీనత వచ్చిందో ఈ క్యారెక్టర్లన్నీ నీలో ఆటోమేటిక్గా వచ్చేస్తాయి, ఆటోమేటిక్గా వచ్చేస్తాయి, ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. వచ్చేసిన తర్వాత నువ్వు కూలిపోవటమే కానీ తిరిగి లెగోలేని పరిస్థితి. నీతిమంతుడైనా ఏడు మార్లు పడిపోతే లెగిస్తాడేమో కానీ ఈ భక్తిహీనుడి జీవితంలో మళ్ళీ లెగోడే. అందుకని కీర్తనకారుడు ఎంత చక్కగా చెప్పాడండి, భక్తిహీనులతో దేవుడు సెలవిచ్చిన మాటలు ఇవి, సెలవిచ్చినటువంటి మాటలు ఇవి. ఈ మాటలు మీరు హృదయంలో పదిలపరచుకోండి, భద్రపరచుకోండి, భక్తి జీవితాన్ని కొనసాగించండి, భక్తిహీనత కలిగినటువంటి బ్రతుకును దూరం చేయండి. ఈ రాత్రి ఆలోచించండి, యేసు ప్రభులు వారికి ఇచ్చినటువంటి ముప్పై మూడున్నర సంవత్సరాల్లో భక్తి జీవితాన్ని అంతము వరకు కొనసాగించాడు కనుకనే ఇదిగో పని కంప్లీట్ అయిన తర్వాత నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండనో ఆ మహిమతో నన్ను ఆశీర్వదించని చెప్పి చిట్ట చివరిగా ఆ ప్రార్థనకి ఎంత విలువ కలిగినటువంటి ప్రార్థన చేశాడు మీరు గమనించండి. భక్తుడు అనేటటువంటి ముసుగులో ఒకవేళ టైం పాస్ చేస్తున్నావేమో, రేపు నీ భవిష్యత్తు భయంకరంగా ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకోండి. దేవుడు మనల్ని ప్రేమించాడు కనుకనే ఇన్ని మాటలు గద్దిస్తున్నాడు. దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు కనుకనే నిజంగా మనము తొందరగా లోబడి ఉంటే నిజంగా అండి భక్తి జీవితాన్ని ఆనందంగా మనము కొనసాగించవచ్చు. మంచి నిర్ణయం తీసుకోండి. దేవుని చిత్తమైతే మరొకసారి మళ్ళా ఇలాంటి విలువైనటువంటి మాటలతో మన ఆత్మీయ జీవితాన్ని కట్టుకునేటటువంటి భద్రపరుచుకునేటువంటి మాటలను మీరు పొందుపరుచుకొని భద్రపరుచుకొని ప్రభు రాకడకు సిద్ధపడి జరగాల్సినటువంటి కార్యక్రమాల్లో మీ యొక్క సువార్త అనేటటువంటి కాడిని మీ యొక్క భుజస్కంధాల మీద పెట్టుకొని మీరు మీ కుటుంబాలు ఎల్లవేళలా దేవునిలో ఆ ఆనందించుడి, మరలా చెప్పుతున్న ఆనందించుడు అన్నట్టుగా ఎల్లప్పుడూ వాక్యంతో ఆనందించడమే మన జీవితానికి శ్రేయస్కరం. ప్రియమైన దేవుని వారలారా, దేవుని కృపకు మాత్రం నిజంగా ఆ అపాత్రులు మాత్రం కావద్దు, పాత్రులుగా మన యొక్క జీవితాన్ని కొనసాగిద్దాం. భక్తి జీవితంలోనే మన బ్రతుకులను ముగిద్దాం. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రారంభం నుంచి ఇప్పుడు వరకు కూడా తండ్రి, లోకంలో భక్తిహీనులనే చే బ్రతుకుతున్నటువంటి భక్తులను బ్రతుకుతున్నటువంటి వారు కొద్ది కాలానికి భక్తిహీనులుగా మారితే వారి క్యారెక్టర్స్ ఎలా ఉంటాయో మాకు ఇప్పుడు వరకు తెలియచేసినటువంటి విధానాన్ని బట్టి నిజంగా ఒక బిడ్డలుగా ఒక తండ్రి మా కోసం ఏం చెప్పాడో ఆ మాటలన్నీ మేము హృదయపూర్వకంగా విన్నాము నాయన. రాత్రి మీరు తెల సెలవిచ్చినటువంటి మాటలు, ఈ విలువైనటువంటి మాటలు, ఈ యొక్క పరలోకానికి నడిపించేటటువంటి ఈ మాటలను మేము హృదయంలో బంగారము కంటేను, ఏమండి మేలిమ బంగారము కంటేను ఎక్కువగా మేము భద్రపరుచుకునేటువంటి మహాకృపను ఎక్కువగా ప్రసాదింపచేయమని బిడ్డలు తిరిగి మళ్ళీ వారి యొక్క స్థలానికి, వారి గ్రామానికి వెళ్ళుచుండగా మీ సన్నిధి కాంతులు ఆ బిడ్డల చుట్టూ ఉండేలాగా కృప దయచేయండి. ఈ యొక్క నాయన తలంచినటువంటి నాయన బిడ్డలందరూ వారి కుటుంబాలను మీకోసం నాయన సత్య సంబంధులైనటువంటి ప్రతి కుటుంబాన్ని పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోండి. సంఘంలో ప్రతి అవసరతను అక్కరతను మీ పాసని తీసుకొస్తున్నాం ప్రభా. యవన బిడ్డలను, వృద్ధులను, పెద్దలను అందరినీ కూడా మీ పాసని తీసుకొస్తూ మీ చిత్తానుసారమైనటువంటి బ్రతుకులు మా హృదయాల్లో, మా కుటుంబాల్లో ఎల్లవేళలా మీ యొక్క నామఘనతకే మా బ్రతుకులు ఉండులాగున కృప దయచేయమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట యొక్క ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.